Nandyal municipal council సమావేశంలో మాజీ చైర్పర్సన్ దేశం సులోచన మాట్లాడుతూ పట్టణంలో దోమలు విపరీతంగా ఉన్నాయని, అదేవిధంగా కుక్కలు, పందులతో ప్రజలు అవస్థలు పడుతున్నారని, అదేవిధంగా శానిటేషన్ సిబ్బందికి మెరుగైన నిత్యావసర సరుకులు, ఆయిల్, సోపులు క్వాలిటీ ఇవ్వాలని, వారికి మనం ఎంత చేసినా తక్కువే అని, అదేవిధంగా మా వార్డులో మున్సిపల్ సిబ్బంది డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, మరలా ఇది రిపీట్ అయితే మాత్రం వారి పేపర్లను కౌన్సిల్లో పేర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని, అదేవిధంగా కౌన్సిల్ సమావేశంలో ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు స్పందించడం లేదు, మేము ఎందుకు కౌన్సిల్ సమావేశానికి రావాలి, బైక్ కట్ చేస్తే సరిపోతుంది కదా అంటూ కౌన్సిల్లో ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎప్పుడైనా ఓనర్స్ కి నోటీస్ ఇస్తే వాళ్ళే చెట్లు తీసేయించుకుంటారు. ఆ ప్రోగ్రామ్ ద్వారా కూడా మనం దోమల్ని సగం కంట్రోల్ చేయొచ్చు. కానీ మన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, శానిటేషన్ వర్కర్స్ ని అన్ని వార్డ్స్ నేను చెప్పాను, ఎస్పెషల్లీ కొన్ని వార్డ్స్ లో మన శానిటేషన్ వర్కర్స్ ని అక్కడికి పంపించి వాళ్ళ వార్డ్స్ వాళ్ళ సైట్లలో క్లియర్ చేయాలి చెట్లు అని చెప్పేసి కొంతమంది చెప్పడం జరుగుతా ఉంది. ఇది ఎంతవరకు సబబు? వాళ్ళ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు పని చేస్తారు, వెళ్ళిపోతారు. ఖాళీ సైట్లలో మనం ఎప్పుడైనా ఒక సిస్టమ్ ఉంది మనకు మున్సిపాలిటీలో, ఎక్కడైనా ఖాళీ సైట్లలో చెట్లు పెరిగితే మనం నోటీస్ ఇస్తాం ఓనర్ కి. నోటీస్ ఇచ్చి ఈ టైం లోపల మీరు క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మనకి ఇన్ని రోజులు మున్సిపాలిటీకి జేసీబీ అనేది లేదు, ఇప్పుడు తెచ్చుకున్నాం మేము. 2 ఇయర్స్ నుండి కూడా ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో మనకు రెంటెడ్ వద్దు, ఓన్ గా మనం తెచ్చుకుంటామని తీసుకొచ్చారు, హ్యాపీ. మరి మనం వాటిని ఉపయోగించి ఆ ఖాళీ సైట్లలో చెట్లను రిమూవ్ చేస్తే సరిపోతుంది. మన వర్కర్స్ దానికోసం ఎందుకు మనం యూజ్ చేయడం అని చెప్పేసి కూడా అది ఒకటి. కావాలంటే మనం స్పెషల్ గా అమౌంట్ ఇవ్వండి వాళ్ళకు, కానీ లేడీస్ అట్లే పెట్టుకొని మీరు కొంతమంది హరాస్ చేయడం లేడీస్ ను, ముఖ్యంగా మీరు అటు వెళ్తున్నారు ఇటు వెళ్తున్నారు, వాళ్ళ ఇన్ టైంలో వాళ్ళు పని చేస్తారు. పని చేసిన తర్వాత వాళ్ళకు ఎటైనా వెళ్ళిన రైట్ ఉంది, వాళ్ళకు ఫొటోస్ తీసి మీరు అక్కడ వెళ్తున్నారు ఇక్కడ వెళ్తున్నారు, ఇది చాలా దూరం పోవాల్సి వస్తుంది. ఇట్లా చేస్తే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ మనుషులు ఎవరని చెప్పేసి కౌన్సిల్ లో కూడా వాళ్ళ పేరు మెన్షన్ చేయాల్సి వస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా మీరు వర్కర్స్ ను వాళ్ళ పైన ఉన్న హెడ్స్ కు ఒకసారి ఒక మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళకు కూడా స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పేసి కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకు చెప్పడం జరుగుతా ఉంది. నెక్స్ట్ టైం ఇలాంటివి కంటిన్యూ చేస్తే వాళ్ళ నేమ్స్ కూడా కౌన్సిల్ లో మేము అనౌన్స్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు హెడ్స్ గా ఉండి వర్కర్స్ ని అరాజ్ చేయడం అనేది చాలా తప్పు, ఎస్పెషల్లీ లేడీస్. వాళ్ళ వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది, వినిపించాలనుకుంటే అవన్నీ కూడా మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టైం ఇలాంటివి కంటిన్యూ చేస్తే మాత్రము కౌన్సిల్ లో వాళ్ళ నేమ్స్ తీయడం జరుగుతుంది. మీరు ఒక రివ్యూ తీసుకొని వాళ్ళ మీద చాంబర్ మీటింగ్ పెట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఒకసారి స్ట్రాంగ్ గా చెప్పాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. అలాగే బిన్స్ కూడా లేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు ఈ రోజు. శానిటేషన్ వర్కర్స్ పార్క్స్ లోనే కాదు, వీళ్ళకు లేవు. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ వచ్చింది, మనకు టౌన్ వైడ్ జ్యూస్ ఎక్కువగా సేల్ కోసం పెడతారు, ఈ చెరుకు రసం బండ్లు ఇలాంటివి. వాళ్ళు ఒక బిన్ పెట్టుకోరు, ఒక లేకపోతే ఒక సంచి పెట్టుకోరు, వీళ్ళని ఎత్తేయమంటారు. వీళ్ళకి టైం వేస్ట్. వాళ్ళు ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటది పని. మరి వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళ కమిషనర్ గారి రిలేటివ్స్, వీళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు కూడా అంతే ఇదిగా మాట్లాడతారు. ఎవరి రిలేటివ్స్ అంటే ఏంటండి? మా పీరియడ్ లో ఒక్కరు కూడా ఒక రోజు అట్లా మాట్లాడింది లేదు ఆ 5 ఇయర్స్ లో. నిజంగా ఈ రోజు ఇవన్నీ కొత్త కొత్త వినాల్సి వస్తుంది మనము. మరి ఇలాంటివన్నీ కూడా లేకుండా కరెక్ట్ గా మనకు బిన్స్ ఇవ్వండి, వాళ్ళకి అందరికీ బిన్స్ ఏర్పాటు చేయండి. చేసిన తర్వాత మనకు వాళ్ళకు టైం వేస్ట్ కాదు, మనకు ఒక టైంలో అన్ని జరుగుతాయి. ఇవన్నీ కూడా మీరు ఈ శానిటైజేషన్ హెడ్స్ కు సంబంధించి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి సభ నుండి 5 లాక్స్ కే పెంచారు. బడ్జెట్ అనేది జస్ట్ ఇమాజినేషన్ అనేది మాకు కూడా తెలుసు. కాకపోతే మీరు 4 లాక్స్ నుండి 5 లాక్స్ కాకుండా దోమలకు ఇంకా పెంచింటే బాగుండేది. ఎందుకంటే టౌన్ వైడ్ దోమలకు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే రిలేటివ్స్ కూడా నంద్యాలంటే ఇప్పుడు భయపడతా ఉన్నారు. అంటే మెయిన్ శ్రీశైలం కాన్స్టిట్యున్సీ లో వెలుగోడు రావాలంటే రిలేటివ్స్ భయపడే వాళ్ళు. అలాంటిది ఇప్పుడు మన నంద్యాల టౌన్ కి వచ్చిందని అనుకుంటున్నాం మేము. మరి దానికి అమౌంట్ పెంచాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. అలాగే శానిటైజేషన్ కి సంబంధించి 10 లాక్స్ నుండి 15 లాక్స్ కు పెంచారు, హ్యాపీ. కాకపోతే శానిటైజేషన్ కు సంబంధించి వర్కర్స్ కు మనము ఇచ్చే కొన్ని ఉన్నాయి, కోకోనట్ ఆయిల్ కావచ్చు, సోప్స్ కావచ్చు, ఇంకా వాళ్ళకి ఇంకా ఇప్పటికి కూడా వాళ్ళకి కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు అనేది కంప్లైంట్ మాత్రం యూనిఫామ్ కానీ ఇప్పటికీ ఉంది కమిషనర్ గారు. దయచేసి మీరు శానిటైజేషన్ వర్కర్స్ విషయంలో మాత్రము 100% కాదు 200% న్యాయం చేయమని చెప్పేసి నేను కౌన్సిల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా విషయంలో వాళ్ళు డాక్టర్ల కన్నా ఎక్కువ అని నేను ఎప్పుడు అనుకుంటుంటాను. ఎందుకంటే మనకు జబ్బు చేస్తే వెళ్తే బాగు చేసే వాళ్ళు డాక్టర్స్ అయితే, మనకు జబ్బులు రాకుండా చూసుకునే వాళ్ళు శానిటైజేషన్ వర్కర్స్. నిజంగా వాళ్ళకు మనము హ్యాట్సాప్ చెప్పాలి కౌన్సిల్ ద్వారా కూడా. మరి లేచినప్పుడు వాళ్ళు అన్ని పనులు చేసే వాళ్ళకు మినిమం మనం కౌన్సిల్ నుండి ఇచ్చే వాటికి కూడా మనం నిజంగా యూనిఫామ్ విషయంలో అయితేనేమి, ఎక్స్పైర్ అయిన ఇది కోకోనట్ ఆయిల్ సోప్స్ ఇస్తున్నారని చెప్పేసి ఈ 2 డేస్ బ్యాక్ కూడా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది వర్కర్స్ కి ఇవ్వడం, కొంతమందికి ఇవ్వకపోవడం జరిగింది. అది కూడా క్లియర్ చేయాలని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఫాగింగ్ మిషన్స్ కూడా 1 లాక్ నుండి 3 లాక్స్ పెంచారు. మరి ఈ రకంగా దోమలు ఉంటే మనం ఎన్ని లాక్స్ పెట్టాలని చెప్పేసి మరొకసారి ఆలోచన చేయాలా. మరి 3 లాక్స్ పెట్టారు, హ్యాపీనే. మరి ఇంకా పెంచాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను. అలాగే కుక్కలు, పందులు, దోమలు వీటికి సంబంధించి కూడా మనము స్పెషల్ డ్రైవ్ తీసుకోవాలి, ఒక స్పెషల్ కేర్ తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకొని బడ్జెట్ అనేది చాలా బాగుందని నేను కూడా అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ముఖ్యంగా శానిటైజేషన్ వర్కర్స్, అలాగే పార్కులకు సంబంధించి కూడా కమిషనర్ గారు మీరు బిల్స్ పెట్టించండి. నేను 2 మంత్స్ బ్యాక్ అడగడం జరిగింది. మాది ఎందుకంటే నియర్లీ 2 ఎకర్స్ మా పార్కు ఎన్జిఓస్ కాలనీకి సంబంధించి. వాళ్ళేమో వర్కర్స్ అక్కడ పని చేస్తా ఉన్నారు, వాళ్ళ టైం అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఎస్పెషల్లీ సండే వస్తే, ఎందుకంటే ఆ చుట్టుపక్కల మొత్తం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉన్నాయి కాబట్టి పేరెంట్స్ అంతా ఇది ఏవేవో తెస్తా ఉంటారు, స్నాక్ ఐటమ్ కానీ బిర్యానీ అవన్నీ పడేస్తా వాళ్ళేమో వర్క్ చేస్తా ఉన్నారు, చేయట్లేదని చెప్పట్లేదు. మనం బిన్స్ పెట్టేస్తే కొంతమంది అయినా దాంట్లో వేస్తారు. అది లాస్ట్ టైం కూడా మిమ్మల్ని అడగడం జరిగింది, మళ్ళీ కూడా మీకు గుర్తు చేస్తున్నాను. దయచేసి మా వార్డుకు సంబంధించి 2-3 పార్కులు ఆ చుట్టుపక్కల ఉన్నాయి, వాటిల్లో బిన్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది. అలాగే ఈ బడ్జెట్ మీటింగ్ లో ఫాగింగ్ మిషన్స్ కు, అలాగే శానిటేషన్ వర్కర్స్ కు ఇంకా అమౌంట్ పెంచాలి. అలాగే కుక్కలు, పందులు, కోతులు వీటన్నింటి పైన కూడా ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని, ఎందుకంటే కుక్కలు చిన్నపిల్లలు విపరీతంగా, అంటే మనకు అఫీషియల్ గా మనకు వచ్చేవి చాలా తక్కువ, ఇంకా అన్అఫీషియల్ గా చాలా నడుస్తున్నాయి టౌన్ వైడ్. మరి మనం కుక్కల్ని నివారించలేకపోతే మన మున్సిపాలిటీ మనది గ్రేడ్ 1 మున్సిపాలిటీ, మరి మన మున్సిపాలిటీకి ఎంతో గుడ్ నేమ్ ఉంది స్టేట్ వైడ్ కూడా. మరి అటువంటిది మనం కుక్కల విషయంలో ఒక స్పెషల్ కేర్ తీసుకోవాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీటన్నింటినీ 4-5 పాయింట్స్ నాకు కంపల్సరిగా క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను 2 మంత్స్ బ్యాక్ టీపీఓ సెక్షన్ కు సంబంధించి కూడా నేను కొన్ని సర్వే నెంబర్లతో సహా మీకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు బడ్జెట్ మీటింగ్ కాబట్టి అదర్ టాపిక్ ఇక్కడ మాట్లాడకూడదు అని తెలుసు, కానీ నేను ఛాంబర్ కోమన్నా వస్తా, లేకపోతే మీరు అఫీషియల్ గా ఒకటి అనౌన్స్ అన్న చేయండి. మేము కౌన్సిల్ కి వస్తున్నాం, మాట్లాడుతున్నాం, వెళ్ళిపోతున్నాం, దానిపైన క్లారిటీ లేదు. లేనప్పుడు మేము బాయ్కైట్ అయినా చేయాల్సి వస్తుంది గౌరవ సభ్యులందరూ కలిసి. మరి ఒక గౌరవ సభ్యులు ఇక్కడ మాట్లాడితే కూడా దానికి రెస్పాన్సిబిలిటీ లేకపోతే మేము ఇక్కడికి వచ్చి మీతో డిస్కస్ చేసి కూడా వేస్ట్. అది ఎందుకంటే 3 మంత్స్ బ్యాక్ మాట్లాడడం జరిగింది, ఒక మంత్ నేను యాబ్సెంట్ అయ్యాను, లాస్ట్ మంత్ కూడా అడగడం జరిగింది, ఈ మంత్ బడ్జెట్ మీటింగ్ వచ్చి మీరు ఫోన్ అన్నా డిస్కస్ చేయండి, లేకపోతే నాకు వాట్సాప్ అన్నా చేసి చేయండి. అది ఎందుకంటే మీకు సీరియల్ నెంబర్ తో సహా నేను ఇచ్చాను, అది క్లియర్ చేశారా లేదా అని చెప్పేసి కూడా నాకు ఒక క్లారిటీ కావాలి. నేను ఇంటికి వెళ్ళాక మీకు కాల్ చేయమన్నా చేస్తా, లేకపోతే మీరు వాట్సాప్ చేసి నాకు క్లియర్ చేశారా లేదా అనేది చెప్పండి. అది ఒకటి. ప్లస్ ఈరోజు మా వార్డుకు సంబంధించి ప్యాచ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి, హ్యాపీనే. మరి దానికి సంబంధించి కూడా మేము రెగ్యులర్ గా వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నాము, వర్కర్స్ వస్తున్నారా లేదా, టైంకు చేస్తున్నారా లేదా అని చెప్పేసి. కొంతమంది అంటే కాలనీలో ఉండే వాళ్ళు, మేము ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళము, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళము, మీ స్టెప్స్ తీసేయండి, మీరు ముందుకు జరిగారని చెప్పేసి వస్తే టీపీఓ సెక్షన్ వాళ్ళు వచ్చి చెప్పండి, లేకపోతే మేము అఫీషియల్ గా అక్కడ ఉన్నాం కౌన్సిల్ మెంబర్స్, మేమైనా అక్కడ చెప్పాలి. కానీ ఎవరెవరో వచ్చి అక్కడ బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి డబ్బులు ఇస్తే ఆ స్టెప్స్ తీసేయకుండా మేము చూసుకుంటాం, ఇలాంటివన్నీ బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. ఎస్పెషల్లీ నా వార్డుకు సంబంధించి అలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన కౌన్సిల్ పైన ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి చెప్పిన నా పాయింట్స్ అన్ని కూడా టీపీఓ సెక్షన్ కు సంబంధించి, అలాగే ఈ బిల్స్ శానిటేషన్ వర్కర్స్ కు సంబంధించి ముఖ్యంగా మీరు నెక్స్ట్ మంత్ కంతా శానిటేషన్ వర్కర్స్ కు మాత్రం క్లియర్ చేయాలి. వాళ్ళకు వచ్చేవి ఏవైతే ఉన్నాయో ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ, సోప్స్ కానీ, ఇంకా ఏవేవో వస్తున్నా అవి మంచి యూనిఫామ్ కానీ క్వాలిటీ ఉండేది ఇవ్వండి వాళ్ళకు. చెప్పల్స్ కానీ ఏవైనా కానీ సరే వాళ్ళకు మనం ఇయర్లీ వన్స్ ఇస్తాం.
వాళ్ళని నిజంగా మనం ఒక దేవుళ్ళలాగా చూసుకోవాలి. అలాంటి వాళ్ళని మనం గాలి వదిలేస్తే ఎలా చెప్పండి? మనం ఎంతో అనవసరంగా ఖర్చు పెడతా ఉన్నాం ఈ రోజు. శానిటేషన్ వర్కర్స్ విషయంలో మనం అలా బిహేవ్ చేయకూడదని చెప్పేసి కూడా నేను కౌన్సిల్ లో మరొకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే ఫాగింగ్ కూడా మిషన్స్ కు లాస్ట్ బడ్జెట్ లో 1 లాక్ ఉంది, 3 లాక్స్ పెంచారు. మరి ఇంకా ఇది జస్ట్ ఇమాజినేషన్, ఇంకా ఎక్కువ పెంచుకోవాలి. 3 పక్కన 0 పెట్టినా మనము అది తక్కువే అని నేను అనుకుంటున్నాను. ఫాగింగ్ మిషన్స్ పెంచాలి. అలాగే మేము చైర్పర్సన్ గా ఉన్నప్పుడు ఏ వార్డుకైతే వస్తే సైన్ చేయించుకునే వాళ్ళు. ఆ సిస్టమ్ ఇప్పుడు ఎందుకో తీసేశారు. మేము కౌన్సిల్ లో దాన్ని కూడా 2-3 సార్లు డిస్కస్ చేశాము. మీరు లేరనుకుంటా అప్పుడు, మీరు వచ్చాక ఎప్పుడు డిస్కస్ చేయలేదనుకుంటా. వెంకటకృష్ణ గారు ఉన్నప్పుడు, రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, వీళ్ళందరి టైంలో కూడా మీరు డిస్కస్ చేయడం జరిగింది. ఏ వార్డుకి అయితే ఆ వార్డులో ఆ ఫాగింగ్ మిషన్ తెచ్చే వాళ్ళతో సైన్ చేయించుకోండి అక్కడ గౌరవ సభ్యులతో. లేకపోతే ఇంకా 2-3 మెంబర్స్ తో మా లైన్ కి వచ్చి వెళ్ళారని చెప్పేసి ఒక సైన్ చేయించుకుంటే మనం వాళ్ళు రాలేదు అని క్వశ్చన్ చేసేదానికి మనకు ఉండదు. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా దోమలు, కుక్కలు, పందులు, కోతులు ఇవి విపరీతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము సరైనవి చూసుకొని క్లియర్ చేయాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.